మిత్రులారా, వార్తలు వాస్తవాలు క్లోజ్ ఎన్కౌంటర్ విత్ ASR ప్రోగ్రామ్ లో మనం అనునిత్యం ఎందుకు వార్తలు వాస్తవాలు చెప్పాల్సి వస్తుందంటే, చరిత్ర ఎప్పుడు కూడా 100% నిజాలు చెప్పలేదు. చరిత్ర చెప్పిందంతా నీతి మాత్రమే. కనీసం తెలంగాణ పక్షాన నిజంతో పాటు తెలంగాణ అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని తెలంగాణ పక్షాన వాయిస్ ఇవ్వడం కోసమే వార్తలు వాస్తవాలు. ఇకపోతే ఒక్కసారి చూడండి మిత్రులారా, రెగ్యులర్ గా మనం వార్తలు వాస్తవాలు చదువుతాం కదా, ఒక్కసారి చదువుతుంటే మీకే అర్థమవుతుంది నిజాలేంది దాస్తున్నాయిందో తెలవాలి. ఏపీ దొంగ దెబ్బ, రహస్యంగా రాయలసీమ ఎత్తిపోతల పనులు. శ్రీశైలం రిజర్వాయర్ సంబంధించి 100 అడుగుల లోతు, 150 అడుగుల వెడల్పుతోటి 18 కిలోమీటర్ల భారీ కాల్వకు ప్లాను. ఏపీ వైపు 5 కిలోమీటర్లు తవ్వకం పూర్తి, 3,825 కోట్లతోటి ఎత్తిపోతలు. ఒక్కసారి 111 టీఎంసీలు తరలించే ప్రతిపాదన. తెలంగాణకు పట్టిన శనేందో తెలంగాణ ప్రజలకు స్పష్టంగా అర్థమైంది. ఇకపోతే తెలంగాణ ప్రజలకు తెలవాల్సిన నిజం ఏంటంటే, ఏపీ తెలంగాణకు ద్రోహం చేస్తూ తెలంగాణ నీళ్ళను ఎత్తుకపోతుంటే, ఏపీ దొంగ దెబ్బ కొడుతుంటే, రహస్యంగా రాయలసీమ ఎత్తిపోతల పనులు చేస్తుంటే, ఏపీ దొంగ దెబ్బ కొడుతుంటే మన దొంగనేమో ఆ దొంగలకు సర్ది కడుతుండు. ఇవి నిజాలు. ఈ నిజాలు చెప్తుంటే ఏమైతుందంటే Revanth Reddy కి భయమై సోషల్ మీడియాలో కూడా కేసులు కట్టించి రాత్రిపూట అరెస్ట్ చేయించే ప్రయత్నం చేస్తుర్రు. వాట్సాప్ లో రేవంత్ ఫోటో ఫార్వర్డ్ చేసి ఇచ్చిన హామీలు అడిగినందుకు ఇద్దరు బీఆర్ఎస్ కార్యకర్తలు గడ్డం అనిల్ కుమార్ ని అలాగే రమేష్ ని రిమాండ్ చేసినట్టు, అరెస్ట్ చేసి రిమాండ్ పంపించినటువంటి తెలంగాణ పోలీస్ తతంగం. సోషల్ మీడియాలో ప్రభుత్వాన్ని ప్రశ్నించే వారిని అక్రమంగా నిర్బంధిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇది చేస్తుంది. అంటే ప్రశ్నించే వాళ్ళను, నిజాలను అడిగే వాళ్ళను అరెస్ట్ చేసి తెలంగాణకు ద్రోహం చేస్తుంటే తెలంగాణ బిడ్డలు ఎట్లా మౌనంగా ఉంటారో ఒక్కసారి ఆలోచన చేయండి. ఇట్లా నిజాలు నిలదీస్తుంటే, నిగ్గదీసి అడుగుతుంటే నా మీద కూడా బొచ్చుల కేసు పెడితే పెట్టని, రిమాండ్ పంపిస్తే పంపని, జైలుకు పోతాం. జాతికి ద్రోహం చేస్తుంటే మౌనంగా కూర్చుందామా? మౌనంగా కూర్చుంటానా? ఒక్కసారి ఆలోచన చేయండి. తెలంగాణ ఎంత దారుణమైనటువంటి పరిస్థితి. ముగ్గురు రైతుల విషాదాంతం, సరైన దిగుబడి రాక ఆందోళన, అప్పులు తీర్చే మార్గం లేక ఆవేదన, పురుగుల మందు తాగి చనిపోయే పరిస్థితి. 111 టీఎంసీలు ఎత్తుకపోతే ఒక్క టీఎంసీ రావాలంటే ఎంత కష్టమో నాటి తెలంగాణ భగీరథుడు కేసీఆర్ తెలుసు. కేసీఆర్ ఉంటేనే తెలంగాణ, కేసీఆర్ ఉంటేనే మల్లన్న సాగర్ కానీ ఇంకే ప్రాజెక్ట్ కానీ, కేసీఆర్ అంటేనే కాల్వలు, రిజర్వాయర్లు, చెరువులు. అలాంటి వ్యక్తిని కాదనుకున్నాక ఓ దొంగకి, ఓ దొంగకి చేత పగ్గాలు అప్ప చెప్తే చేతులు చేసినటువంటి పరిస్థితి చూస్తారు కదా. అందుకనే అది చేతి కాదు భస్మాసురాస్తం అని చెప్తున్నా. ఒకసారి చూడండి, ఆదిలాబాద్ లో ధర్నా, బఫర్ జోన్ కు బుల్డోజర్లు. హైదరాబాద్ లో ఒక ధర్నా అయితే ఆదిలాబాద్ లో ఒక ధర్నా అయితే హైదరాబాద్ లో బఫర్ జోన్ లో బుల్డోజర్ ఇంకో ధర్నా. బోనస్ కు కొలతల కొర్రి, వడ్ల గింజని కూడా కొలిసే మిషన్ తెప్పించే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి నాకు తెలిసి భవిష్యత్తులో ఇంకా ఇట్లాంటిది ఉండదు. బోనస్ ఎగ్గొట్టడానికి ఎన్ని భాగవతాలైనా వాళ్ళు ఆడతారు. ఢిల్లీకి డబ్బుల మూటలకే మూసి కాదన్నది ఎవరు? కాదన్నది ఎవరు? ఏమంటాడంటే సబితమ్మకు ముగ్గురు కొడుకులు ఫామ్ హౌజులు ఉన్నాయని రేవంత్ అబద్ధాలు చెప్తున్నాడు. నిజంగా వారికి ఫామ్ హౌజులు ఉంటే కూల్చివేసేందుకు మేము సిద్ధం. revanth reddy నోరు తెరిస్తే అబద్ధమే, నోరు తెరిస్తే అబద్ధమే. మీరు కొత్తగా అబద్ధం అనుడేంది కేటీఆర్ గారు? రేవంత్ అంటేనే అబద్ధము, అబద్ధం అంటేనే రేవంత్, ఇంకా దీనిలో ఆలోచన లేదు.